chandrababu బాధ్యతల్ని స్వీకరించబోతున్నారు. రేపు సాయంత్రం నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాలకి సెక్రటేరియట్లో బాధ్యతల్ని తీసుకోబోతున్నారు బాబు. ఐదు ఫైళ్లపై తొలి రోజు సంతకాలు చేయబోతున్నారు. మెగా డిఎస్సిపై తొలి సంతకం చేయబోతున్నారు. అలాగే ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేస్తూ రెండవ సంతకం, పెన్షన్ని నాలుగు వేలకు పెంచుతూ మూడవ సంతకం, అన్నా క్యాంటీన్లను పునరుద్ధరించడంపై నాలుగవ సంతకం, స్కిల్ డెవలప్మెంట్ అంశంపై ఐదవ సంతకం చేయనున్నారు chandrababu. ఇవాళ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన chandrababu రేపు సెక్రటేరియట్లో బాధ్యతల్ని స్వీకరిస్తున్నారు. రేపు సాయంత్రం నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాలకి సెక్రటేరియట్లో బాధ్యతల్ని తీసుకోబోతున్నారు బాబు. ఐదు ఫైళ్లపై డే వన్ ఆయన సంతకాలు చేయబోతున్నారు. కీలకమైన ఆ ఐదు ఫైల్స్ ఇలా ఉన్నాయి. మెగా డిఎస్సిపై తొలి సంతకం చేస్తారు. ఈ మెగా డిఎస్సికి సంబంధించి తొలి సంతకం చేస్తానని ఎన్నికల ప్రచారంలో పదే పదే చెప్తూ వచ్చారు. ఈ నేపథ్యంలో మెగా డిఎస్సిపై తొలి సంతకం చేస్తారు. అలాగే ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేస్తూ రెండవ సంతకం, దీనికి సంబంధించి కూడా ఎన్నికల ప్రచారంలో ఆయన వాగ్దానం చేశారు. అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ని రద్దు చేస్తామని చెప్పారు. సో ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేస్తూ రెండవ సంతకం చేయబోతున్నారు.
నారా chandrababu naidu అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అలాగే వృద్ధాప్య పింఛన్ని ఇప్పుడున్న మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచుతానని కూడా వాగ్దానం చేశారు. సో మూడవ సంతకం పెన్షన్ని నాలుగు వేలకు పెంచుతూ చేయబోతున్నారు. అలాగే అన్నా క్యాంటీన్లను పునరుద్ధరించడంపై నాలుగవ సంతకము, స్కిల్ డెవలప్మెంట్ నైపుణ్యాభివృద్ధి అంశంపై ఐదవ సంతకం చేయబోతున్నారు ముఖ్యమంత్రి chandrababu.